నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
కంటెంట్లోకి వెళ్లే ముందర ఎక్కడెక్కడ క్లాసెస్ ఉన్నాయి ఏంటి ఒకసారి మీరు చెప్తే దాని తర్వాత మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోతాం.
ఓకేనమ్మా, మనం ఏంటంటే ఇప్పుడు 2024లో మనం స్టార్టింగ్ క్లాసెస్ అనేది మనం విదేశాల నుంచి స్టార్ట్ చేసాం.
ఓఫా,
ఓకేనా? ఆ తర్వాత మనకి మళ్ళీ ఫిబ్రవరిలో మనకి విజయవాడ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. అలాగే హైదరాబాద్ క్లాస్ అయిపోయింది. అలాగే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ ఏందనేది మనకి ఇప్పుడు 25th ఫిబ్రవరి అమ్మ అనంతపూర్లో ఉంది.
చెప్పండి.
అలాగే 3rd March అనేది బెంగళూరులో ఉంటుందండి. అలాగే 10th March అనేది రాజమండ్రిలో ఉంటుంది. 17th March మళ్ళీ హైదరాబాద్లో ఉంటుంది మనకి.
Okay.
31st March వచ్చి తిరుపతిలో ఉంటుంది.
Oh
ఈ విధంగా ఈ షెడ్యూల్ని బట్టి మీరు ఎన్రోల్ చేసుకోండి వీలైనంత తొందరగా, ఎందుకంటే చాలా రష్గా ఉన్నాయి క్లాసెస్.
right sir.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకుంటే ఫ్రంట్ సీట్లో ఉండవచ్చు.
యా, లాస్ట్ మూమెంట్లో హరి బదులు ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది.
మనం ముందే చేసుకోవాలి.
సో డబ్బుని ఎలా సృష్టించుకోవాలి అనేది ఫుల్ క్లియర్ థాట్ ఇచ్చేసారు మాకు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పబోతున్నారు మనీ మంత్రాలు?
ఇక్కడ విచిత్రం ఏంటంటే నేను ఒక ఆర్టికల్ రాశానమ్మా. అది నిజంగా నా అనుభవం నుంచి వచ్చింది. అది దాని గురించి మనం కొద్దిగా డిస్కస్ చేస్తాం, అంటే మన సబ్జెక్టే.
ఓకే ఓకే.
నేను మార్నింగ్ వాక్కి వెళ్ళాను, పార్క్కి వెళ్ళాను. బయట ఒక ఇట్లా చైర్ ఉంటుంది కదా, దాంట్లో కూర్చున్నాను. కూర్చొని కాసేపు అలా అట్లా కూర్చుంటే జనాలు పరిగెడుతున్నారు. అంటే రన్నింగ్ చేయడం కాదు, హడావుడిగా హడావుడిగా బళ్ళ మీద వెళ్ళిపోతున్నారు, బ్యాగులు వేసుకొని అటు ఇటు అటు.
జాగింగ్ హడావిడిగా. ఓకే,
ఎంత రష్గా ఉందంటే రోడ్డు. ఎప్పుడు 8 గంటలకి, 8-9 గంటల ప్రాంతంలో. నాకు ఒక ఆలోచన, వీళ్ళందరూ దేనికోసం పరిగెడుతున్నారు, వీళ్ళందరూ దేనికోసం పరిగెడుతున్నారు, దేనికోసం పరిగెడుతున్నారు? డబ్బు కోసం పరిగెడుతున్నారు.
డబ్బు కోసం.
ఓకేనా? నేను ఇంతకుముందు కూడా చెప్పాను, డబ్బు కోసం ఎవరు పనిచేయట్లేదు, జీవనభృతి కోసం పనిచేస్తున్నారు. డబ్బు కోసం పనిచేసినప్పుడు డబ్బు వస్తుంది, జీవనభృతి కోసం చేసినప్పుడు అంతవరకు సరిపోతుంది. ఓకేనా? అలా ఆలోచించాను, అసలు అవసరమైన పరుగులు అనిపించింది నాకు. అట్లా ప్రొద్దున లేవగానే కూరగాయలు వాడు, పాలు వాడు, వాళ్ళు వీళ్ళు, ఆ తర్వాత ఒక ఎంప్లాయీస్ హడావుడిలో హడావుడిలో పరిగెడతారు. అసలు వాళ్ళది వాళ్ళు ఒక్కసారన్నా స్టాండ్ బై అట్లా నిల్చొని ఒకసారి అద్దంలో చూసుకొని నేను ఏం చేస్తున్నానని ఆలోచన వచ్చిందా? ఆ లైఫ్ అనేది రొటీన్ అయిపోయింది కదా. మార్నింగ్ వెళ్ళిపోవడము, నైట్ రావడము, అంత తప్ప ఇంకా వాళ్ళు సాధించింది ఏం లేదు కదా. సపోజ్ ఒక వెహికల్ కొనాలి, అతని వెహికల్ కూడా లేదు పాపం, వెళ్ళాలన్నప్పుడు వెహికల్ కొనాలి, ఎమ్మటి ఎక్కడికి వెళ్ళిపోతారు? ఫైనాన్స్కి వెళ్ళిపోతారు. అవునా కదా? డైరెక్ట్ డబ్బులు పెట్టుకునే స్థాయి లేదా? ఎప్పటి వరకు లేదు. దాదాపు 30-40 సంవత్సరాలు అయిపోయింది లైఫ్, పిల్లలు కూడా పెద్దగా అయినారు, అప్పటికి ఇంకా అప్పులే.
ఇంట్లో వస్తువులు కొనాలన్నా అప్పులే, నీకోసమైనా కొనుక్కోవాలన్నా అప్పులే, అన్ని ఇన్స్టాల్మెంటే. వచ్చిన జీతం మళ్ళీ దానికి అయిపోతాయి ఇన్స్టాల్మెంట్లకి. ఎప్పుడు వీళ్ళు సంపాదిస్తారు? ఇంకా ఎప్పుడు కూడా పెడతారు? వాళ్ళ సంతోషాలన్నీ ఎప్పుడు తీర్చుకుంటారు? ఇవన్నీ ఆలోచనలు వచ్చినాయి నాకు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఓకేనా? అప్పుడు అనుకున్నాను ఈ సబ్జెక్ట్ అందరికీ తెలియాలి. ఓకేనా? ఈ సబ్జెక్ట్ ఎప్పుడైతే ఎవరైతే పట్టుకుంటారో ఈ ఉరుకులు పరుగులన్నీ ఆగిపోతాయి. ఒకటి. రెండు, డబ్బు సంపాదన, డబ్బు సృష్టించడం అనేది ఆటోమేటిక్గా మనకు అలవాటు అయిపోయింది అనుకోండి, ఇక ఎలాంటి అప్పులు ఉండవు. ఓకేనా? నేను ఆ మాట కూడా చెప్పాను, అప్పులేని జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఎంత బాగుంది వినడానికి, అవునా కదా?
అవును సార్.
అది ఆలోచన ఎప్పుడూ రాలేదు మనకి. అంటే నేను అప్పులేని జీవితాన్ని ఆనందంగా గడుపుతాను అనే ఆలోచన నీకు రాలేదు. అని అప్పుడు జీవితాంతం అప్పులే చేస్తావు కదా. ఎవరు చెప్పాలి ఇది? ఎవరు చెప్పాలి? ఎప్పుడు తెలుసుకుంటావు? ఇంకా ఇంత వయసు వచ్చినా, ఇంత అనుభవం వచ్చినా సరే ఇంకెప్పుడు తెలుసుకుంటావు? ఎప్పటికి అడగడమేనా? ఓ వీడియోలో కూడా చెప్పాను, 40 సంవత్సరాల వరకు నువ్వు ఎవరినైనా ఏమన్నా అడుగు. ఎందుకంటే 20 సంవత్సరాలు బాల్యము వయసు అయిపోయిన తర్వాత ఇంకా 20 సంవత్సరాలు ఏవైతే ఉంటుందో అది నీ జీవిత అనుభవం. ఈ 20 సంవత్సరాల్లో నువ్వు ఎన్నో విషయాల్ని ఆలోచించి విని నువ్వు డిసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ప్రవచనకర్త దగ్గర ప్రవచనం వినడం కానీ, ఉపన్యాసాలు వినడం కానీ, లేదంటే జీవిత పాఠాలు వినడం కానీ అనుభవజ్ఞుల దగ్గర, లేదంటే పేపర్లో వచ్చే న్యూస్ ద్వారా కానీ, లేకపోతే టీవీలో వచ్చే న్యూస్ ద్వారా కానీ నువ్వు ఎన్నో తెలుసుకోవడం జరుగుతుంది. అంటే 20 సంవత్సరాలు ఒక డాక్టర్ చేయడానికి మనకు ఒక 5 సంవత్సరాలు పడుతుంది ఎంబీఏ, ఎంబీబీఎస్. అలా ఒక్కొక్క కోర్సుకి ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, అంతకంటే ఎక్కువ ఉండదు కదా. నీ జీవితం అనే కోర్సు 20 సంవత్సరాలు నీకు సరిపోకపోతే ఎట్లా?
ఓకే.
20 సంవత్సరాలు నీకు ఎంత గొప్ప ఎక్స్పీరియన్స్ వస్తుంది. 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ అడగడమే, అప్పు అడగడమే, సలహాలు అడగడమే, మళ్ళీ ఎవడేది చెప్తే వాడి దగ్గరికి వెళ్ళి వినడమే. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళు లో ఫ్రీక్వెన్సీ కలిగి ఉన్నారు.
ఓకే.
అర్థమైందా? హై ఫ్రీక్వెన్సీ కలిగిన వాడు ఎవరి దగ్గర పోయి ఏమి వినడు, ఎవరిని ఏం అడగడు. అర్థమైందా? ఈ లో ఫ్రీక్వెన్సీ ఎవరైతే ఉంటారో ఎప్పుడు ఎవడు ఏం చెప్తాడా, ఇది పాటిస్తే ఏమవుతుంది, అది పాటిస్తే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది, అది చేస్తే ఏమవుతుంది, ఈ ఆలోచనలో కలిగి ఉంటారనమాట. అర్థమైందా? ఒకటి అయిపోగానే ఏమంటే ఇంకోటి, ఒకటి అయిపోగానే ఇంకోటి, అది అయిందా లేదా తర్వాత సంగతి. నేనేమంటానంటే నీకు సమస్య వచ్చింది, ఒక సలహా కోసం ఎవరి దగ్గర పోయినావు, ఓ జ్యోతిషుడు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దానివల్ల నువ్వు సక్సెస్ అయినావా? ఓకే. కాలేదు. కానప్పుడు మళ్ళీ అట్లాంటి వాటికి వెళ్ళకు. ఇప్పుడు నీకు నాలెడ్జ్ ఉంది కదా, భగవంతుడు ఇచ్చిన జ్ఞానం ఉంది కదా, ఒకసారి ఆలోచించు, ఇది నేను చేశాను, ఇది కాలేదు అంటే ఇది అవాస్తవం అని నీకు తెలిపోయింది కదా. తెలిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో దానికి ఎందుకు వెళ్తాము? ఇది అది కూడా ఇలాంటిదే కదా.
రైట్. నీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్తో నువ్వే తెలుసుకోలేనప్పుడు వేరే వాళ్ళు ఏం చెప్తారు?
నేను అనేది అదే.
ఇలాంటి స్థితి ఎందుకు వస్తుందంటే లో ఫ్రీక్వెన్సీలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇదే స్థితిలో ఉంటారు. ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడడం, అప్పుల్లో కూరుకుపోవడం, అనారోగ్యాల పాలవడం, అర్థమైందా? ఎప్పుడు ఎవరేం సాయం చేస్తారో ఎదురు చూడడం, ఎప్పుడు తన పైన తాను జాలి చూపించుకోవడం.
ఓకే.
అంటే ఇప్పుడు ఎవరికైనా తన బాధలు చెప్తే వాళ్ళు జాలి చూపిస్తారు, వీళ్ళు దాంట్లో సంతృప్తిని ఎత్తుక్కుంటారు.
ఓకే.
కాబట్టి వీటి వల్ల నీకు ఎదుగుదల ఉండదు. అప్పటి మటుకు నీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ ఎదుగుదల ఉండదు. ఎదుగుదల అనే ఆలోచనే నీకు లేదు, నువ్వు జీవితాంతం అలాగే ఉంటావు కదా.
అవును.
మరి ఎవడు బాగుపరచాలి? కాబట్టి దీనికి సింపుల్ టెక్నిక్ చెప్తాను. మీరు ఒక ఉన్నత స్థాయికి రావాలి, మీరు బాగా సంపాదించాలి, మీరు రిచ్గా ఉండాలి. సింపుల్ ఏం చేస్తారంటే ఆ లో ఫ్రీక్వెన్సీ నుంచి హై ఫ్రీక్వెన్సీకి రండి. రావడానికి ఒకటే ఒకటి ఏం చేయాలంటే ప్రతి దగ్గర పాజిటివ్ని ఎన్నుకోండి.
ఓకే.
సింపుల్. మీరు ఏదైతే వీలైనంత వరకు పాజిటివ్ మీరు మీ అలవాటు చేసుకుంటారో మీ జీవితంలో ఆటోమేటిక్గా మీరు లో ఫ్రీక్వెన్సీ నుంచి హై ఫ్రీక్వెన్సీకి వస్తారు.
ఓకే.
అప్పుడు మీరు ఎవరి సలహాలు అడగారు.
ఒకటి ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పండి, లైక్ ఎలా అనుకోవాలి?
అప్పుడు నేను బాగా డబ్బు కలిగి ఉన్నాను, ఓకేనా, నేను ఇతరులకు చేయి చాపే స్థాయిలో లేను, ఇచ్చే స్థాయిలో ఉన్నాను.
రైట్.
అర్థమైంది? ఇవన్నీ హై ఫ్రీక్వెన్సీ. అర్థమైందా? ఇలా పాజిటివ్ ఆలోచనలు చేసినప్పుడు ఆటోమేటిక్గా లో ఫ్రీక్వెన్సీ నుంచి హై ఫ్రీక్వెన్సీకి వస్తారు మీరు. అప్పుడు మీరు ఎవరిని సలహాలు అడిగే అవసరం లేదు, ఎవరి దగ్గర డబ్బులు అడిగే అవసరం లేదు. మీరు ఒక హుందాగా బతకొచ్చు, ఎప్పటికీ అప్పులో కూరుకుపోరు, ఎప్పుడు అనారోగ్యాలతో ఉండరు. కాబట్టి వీలైనంత పాజిటివ్ ఆలోచనలు కలిగి ఉండడం వల్ల ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతారు.
రైట్. అవును.
ఎంత సులభంగా ఉంది, దీంట్లో తప్పే ఉంది, దీంట్లో ఖర్చు ఏముంది, దీనికి సాధన ఏమన్నా ఉందా?
అవును సార్.
అదంతా ఏం లేదు కదా. కాబట్టి ప్రయత్నించండి.
మన సబ్ కాన్షియస్ మైండ్ని ట్యూన్ చేసుకోవడం అంతే.
దాంతోపాటు ఏంటంటే ఉరుగులు పరుగుల జీవితాన్ని ఆపేయండి. ఫస్ట్ ప్రశాంతంగా కూర్చుండి ఆలోచించండి. కూర్చుని దగ్గర డబ్బు ఎలా సంపాదించాలని మనం బోలెడు చెప్పుకున్నాం. ఆలోచించినప్పుడు దానికి సంబంధించిన మార్గాలంటే మన దగ్గరకు వస్తాయి. నేను కూర్చున్న దగ్గర నుంచే విశ్వం నాకు అనేక రకాల డబ్బు సంపాదించే అవకాశాలు కల్పిస్తున్నందుకు కృతజ్ఞతలు. ఈ మాట చెప్పండి, ఆటోమేటిక్గా మీకే బోలెడు అవకాశాలు వస్తాయి. మీరే ఒక సృష్టించేవారిగా తయారవుతారు, మీరే ఇచ్చేవారిగా తయారవుతారు.
Right sir, thank you sir, thank you so much.
Thank you.